మంత్రులకు శాఖల కేటాయింపులపై పార్టీ అధిష్టానంతో సీఎం రేవంత్ రెడ్డి మంతనాలు. ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశం. మంత్రిత్వ శాఖల మార్పుపైన చర్చ. పీసీసీ నూతన కార్యవర్గాన్ని ప్రకటించిన ఏఐసీసీ ఇరవై ఏడు మంది ఉపాధ్యక్షులు, అరవై తొమ్మిది మంది ప్రధాన కార్యదర్శులకు చోటు. రంగారెడ్డి జిల్లాలో పర్యటించిన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ రాజేంద్రనగర్లో తృణధాన్యాల పరిశోధనా కేంద్రానికి శంకుస్థాపన. రైతును సుసంపన్నం చేసినప్పుడే వికసిత్ భారత్ కల సాకారమవుతుందని వెల్లడి. భద్రాద్రి జిల్లాలో కొబ్బరి అభివృద్ధి బోర్డు ప్రాంతీయ కార్యాలయం ఏర్పాటు చేయాలని కేంద్రానికి మంత్రి తుమ్మల లేఖ. రాష్ట్రంలో కొబ్బరి సాగుకు అపార అవకాశాలున్నాయని వెల్లడి. తెలంగాణలో త్వరలో బాల భరోసా పేరుతో కొత్త పథకం. ఐదేళ్లలోపు చిన్నారులకు అన్ని రకాల వైద్య పరీక్షలు, ఉచితంగానే సర్జరీలు కూడా చేయిస్తామన్న మంత్రి సీతక్క. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని విరమించుకోవాల్సిందేనన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అవసరమైతే కోర్టుకు వెళ్లైనా ప్రాజెక్టును అడ్డుకుంటామని వెల్లడి. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక వ్యక్తి తీసుకున్న నిర్ణయం కాదన్న కేటీఆర్ మంత్రివర్గం సమిష్టి నిర్ణయమని స్పష్టీకరణ. రాష్ట్ర వ్యాప్తంగా తగ్గిన ఉష్ణోగ్రతలు. ఉదయం నుంచి ఆకాశం మేఘావృతం, పలుచోట్ల మోస్తరు వానలు. మరో నాలుగు రోజుల పాటు తేలికపాటి జల్లులు కురుస్తాయన్న వాతావరణ శాఖ.